జిందాబాద్ జిందాబాద్. కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు. రద్దు చేయాలి మూడు జీవోను, రద్దు చేయాలి మూడు జీవోను, రద్దు చేయాలి మూడు జీవోను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు. రద్దు చేయాలి మూడు జీవోను, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు. రద్దు చేయాలి మూడు జీవోను, రద్దు చేయాలి మూడు జీవోను, రద్దు చేయాలి మూడు జీవోను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్. కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు, కాపాడాలి ఆర్ఆర్ఎస్ భూములు. రద్దు చేయాలి మూడు జీవోను, రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత. సిఐటియు.
ఆర్ఆర్ఎస్లో వైద్య కళాశాల నిర్మించవద్దంటూ గత నూట రెండు రోజులుగా అనేక రూపాల్లో పోరాటాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నంద్యాల జిల్లా అవుతుందనేటువంటి పేరుతో నంద్యాలలో ఉన్నటువంటి ఆర్ఏఆర్ఎస్ను నాశనం చేసి వైద్య కళాశాల నిర్మించాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు అనాలోచితమైన నిర్ణయం వలన గత నూట రెండు రోజులుగా కార్మికులు, ఉద్యోగులు పొట్టకూటి చేత పట్టుకొని ఆందోళన చేస్తున్నా కూడా ఏమాత్రం స్పందించడం లేదు. ఇప్పటికైనా కానీ మీకు చిత్తశుద్ధి ఉంటే కార్మికుల పట్ల, రైతుల పట్ల మీరు నిజంగా ఎన్నికల్లో ఏదైతే రైతుల కోసం, కార్మికుల కోసం, ప్రజలందరి సంక్షేమం కోసము మేము ప్రతి కృషి చేస్తాము, వాళ్ళ సంక్షేమం మా ధ్యేయం అని చెప్పేసి మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు నిజంగా మీరు కృషి చేస్తున్నారని చెప్పేసి ఆలోచించుకోవాలా. మీ స్వార్థపూరితమైనటువంటి ఆలోచన చేస్తూ మరిన్ని కోట్లు సంపాదించడం కోసము మీరు చేసేటువంటి దుష్ట పన్నాగానికి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తాసు పలకడం దుర్మార్గము. రాష్ట్రంలో రాజన్న రాజ్యం అంటే ఇదేనా అని చెప్పేసి అడుగుతున్నాము. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు ఆలోచించాలి. స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేల కోసమా, ప్రజల కోసమా, రైతుల కోసమా మీరుండేది తెలుసుకోవాలి. ఇప్పటికే పంచాయతీ ఎన్నికల్లో మేము బాగా పనిచేసినాం కాబట్టి మాకు ఓట్లు వస్తున్నాయని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ప్రజలు ఇంకా తిరగబడలేదు. ప్రజలు తిరగబడినారంటే ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి, మీ ఎంపీ ఎమ్మెల్యేలకు కూడా పుట్టగతులు ఉండవని చెప్పేసి సందర్భంగా తెలుసుకున్నాం. ఇప్పటికైనా కానీ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పకముందుకే మీరు ఆర్ఆర్ఎస్కి వచ్చి ఖచ్చితమైనటువంటి హామీని ఇస్తే ఖచ్చితంగా ఆందోళనలో మీరు విరమణ చేసుకోవడం కోసం మేము సిఐటియుగా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా కానీ మీరు స్పందించాలని చెప్పేసి ఎంపీ ఎమ్మెల్యేల గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంపీ ఎమ్మెల్యే గారికి నా నమస్కారాలు. నూట రెండు రోజులు మేము ధర్నా చేసినా కానీ మీరేం పట్టించుకోకుండా ఉన్నారు.
ఏం సార్ మా అతి గతి ఏం చెప్పకుండా ఉండారు? కనీసం ఒక్కరోజన్నా దిగి వచ్చి మాట్లాడదామని చేయనీకి లేదా మీకు? మీకు అభిమానం లేదా? బీదోళ్ళంటే అంత రిస్కా మీకు? మేమంటే మీకు ఏమన్నా పడకుండా ఉందే ఎట్లెట్లా సార్? మా పారం మాకు కావాలని ఎన్ని రోజులైనా మేము చేస్తాం ధర్నా. మా మా నోటికాడి నుంచి మటుకు తీయకండి, మా కడుపులు మటుకు కొట్టాకండి. మా కడుపులు కొడితే మీకేం రాదు. మేము చేసేదే దీంట్లో బతుకు, మా బతుకు కొరకు మేము చేస్తున్నాం. ఈ బతుకు పోతే మాకు సావే గతి, మా పిల్లలకు మాకు ఇదే గతి. లేకపోతే మేము మీ ఇండ్ల కాడికి వచ్చి సస్తాం చూడండి, అంతే.
గత నూట రెండు రోజుల నుంచి టైం స్కేల్ సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది, కాంట్రాక్ట్ సిబ్బంది మొత్తం కలిసేసి ఆర్ఆర్ఎస్ భూములను కాపాడుకుంటకు ధర్నాలు చేస్తున్నాము. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఎటువంటి చలనం కలగలేదు. ఇక్కడ ఆర్ఆర్ఎస్ భూముల్లో మెడికల్ కాలేజీ వద్దని చెప్పేసి ఆర్ఆర్ఎస్ భూముల్లో కా మేము ఇక్కడ పనిచేసే రైతు కూలీలం కానీ మొత్తం కూడా చెప్తున్నాము. రైతులు కూడా అదే విధంగా చేస్తున్నారు. చేసినా కానీ కూడా ఎంపీ గారు మాత్రము అస్సలు నిమ్మకు నీరెత్తట్టుకున్నారు. ఎమ్మెల్యే గారు అయినా కానీ చెప్పినారు కానీ చెప్పినా కానీ ఖచ్చితమైన హామీ ఇవ్వలేదు. మాకు ఎంపీ గారు కూడా లిఖితపూర్వకంగా హామీ ఇచ్చేంత వరకు కూడా మేము ఆయన ఇంటి వరకు ముట్టడి చేసేసి అక్కడనే కూర్చొని మేము లిఖితపూర్వకంగా తెప్పించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులకు మాత్రం ఎటువంటి ప్రజల ప్రజల సమస్యలు మాత్రం పట్టడం లేదు. కానీ వాళ్ళకు వచ్చేసి ఎన్నికల ఎన్నికల ప్రచారాలకు అయితే ఉరుకుతా వస్తారు. ఆ ఎన్నికల్లో మాత్రం మాకు ఓటేయండి, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని అంటారు. కానీ ఇక్కడికి వచ్చి ఆ బ్రహ్మానందరెడ్డి గారు చెప్పినా కానీ మాకు ఏం చేయలేదు. అది చేయడానికి మాకు అవసరం లేదు. మా ఆర్ఆర్ఎస్ భూములను మాకు వదిలేసి ఎక్కడైనా కానీ మీరు మెడికల్ కాలేజీ కట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. మెడికల్ కాలేజీ కట్టుకోవాలని చెప్పేసి ఆ ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి, అక్కడ కట్టుకోండి, కట్టుకొని డెవలప్ చేయండి. ఇక్కడ డెవలప్ అయిన దాన్ని మాత్రం డెవలప్ తీసేసి మీరు డెవలప్ చేయడం చేస్తామని తప్పు. అది డెవలప్ కాని దాన్ని తీసుకొని డెవలప్ చేసుకోండి, మంచిగా ఉంటారు అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి, ఎంఏ ఎంపీ గారికి తెలియజేసుకుంటున్నాము. అటు తెలియ మా మా పరిష్కార మా సమస్యను పరిష్కరించకపోతే మరొకసారి ఎమ్మెల్యే గారి ఇంటిని ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. సిఐటి ఆధ్వర్యంలో ఇంకా ఉధృతం చేస్తామని, అనేక కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము.